ఉభయ గోదావరి జిల్లాలో గెలుపుపై janasena పార్టీ ప్రత్యేక వ్యూహం తెలుతుంది. దీనికి సంబంధించి janasena పార్టీ నేత kothapalli subbarayudu గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం. సార్, ప్రధానంగా janasena పార్టీ ఉభయ గోదావరి జిల్లాలపై ప్రధానంగా దృష్టి సారించింది. ఈ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఈ రోజున కేవలం ఒక్క ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా janasena పార్టీ ఆంధ్ర రాష్ట్ర యావత్తు కూడా మాకున్నటువంటి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు కానివ్వండి, లేకపోతే రెండు పార్లమెంట్ స్థానాలు కానివ్వండి, లేకపోతే బీజేపీకి ఇచ్చినటువంటి స్థానాలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి స్థానాలు కానివ్వండి, మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా విజయం సాధించే విధంగా janasena పార్టీ అధినేత చ మన పవన్ కళ్యాణ్ గారు అన్ని రకాలుగాను కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఆ విధంగా ఒక పట్టుదలగా ఒక అలయన్స్గా ఏర్పడి కూటమిగా ఏర్పడినప్పుడు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు మొత్తం పాత పదమూడు జిల్లాల్లో కూడా ఖచ్చితంగా అన్ని అన్ని చోట్ల కూడా విజయం సాధించేటువంటి విధంగా కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. మీరన్నట్టుగా ప్రత్యేకంగా ఉభయ గోదావరి జిల్లాల్లో, ఎందుకంటే పార్టీకి బాగా బలమైనటువంటి ఎక్కువ బలమైనటువంటి జిల్లాలు కనుక తప్పనిసరిగా ఈ జిల్లాల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి అన్ని రకాలుగాను కూడా పార్టీకి పరంగా కార్యాచరణ రూపొందించుకుంటున్నాం. ఆ విధంగా మా అధినేత ఆల్రెడీ ఒకటి ఒకసారి ఆల్రెడీ కొన్ని నియోజకవర్గాలు ఆల్రెడీ తిరగడం జరిగింది. మళ్ళీ భవిష్యత్తులో కూడా తొందరలోనే మళ్ళీ మిగిలినటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా ఆయన ప్రత్యేకంగా తిరుగుతారు. ఏ ఒక్క నియోజకవర్గం కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. అన్ని చోట్లకి వచ్చి ఈ రోజున ఎందుకు janasena పార్టీ ఈ కూటమిని ఏర్పాటు చేసింది, ఎందుకు ఈ రోజున అందరూ కూడా కూటమిగా ఉండి తప్పనిసరిగా ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం ఆవశ్యకత ఉంది అన్నటువంటి విషయాల మీద ప్రజానికాన్ని అందరికీ కూడా తెలియపరిచే విధంగా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా అందరికీ కూడా తెలియపరుస్తారని సందర్భం తెలియపరుస్తున్నా. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ కూటమి ఘన విజయం సాధిస్తుందని సందర్భంగా తెలియపరుస్తున్నా.
సార్, కూటమికి సంబంధించి కాపు సామాజిక వాటిని కూటమికి దూరం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముద్రగడ వంటి పెద్ద నాయకులు నేరుగా వైసీపీకి ప్రచారం చేస్తున్నారు. ఇది కాపు సామాజిక వర్గానికి సంబంధించి జనసేనకు మధ్య గ్యాప్ తెచ్చే ప్రయత్నం జరుగుతుందంటారా?
జనరల్గా ఈ రోజున నాయకులు ఏయో పార్టీలో ఉంటూ ఉంటారు. అన్ని పార్టీలోని కాపు నాయకులు ఉండొచ్చు, అన్ని పార్టీలోని వేరే నాయకులు ఉండొచ్చు ఉండొచ్చు. దానివల్ల పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. జనరల్గా ఈ రోజున ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రోజున కూటమి విజయం సాధించడంలో ఎటువంటి డోకా లేదు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకోమనంటే మాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున ఉన్నటువంటి ఇమేజ్ కానివ్వండి, లేకపోతే అత్యంత రాష్ట్రంలో మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం కానివ్వండి, లేకపోతే మో అమిత్ షా గారు మోడీ గారికి మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి చరిష్మా కానివ్వండి, తప్పనిసరిగా ఈ కూటమి ఘన విజయం సాధించడంలో ఎవరు ప్రత్యర్థి పార్టీ వాళ్ళు ఎవరు పెద్ద నాయకులు వచ్చి ఏ విధమైన ప్రయత్నాలు చేసినా తప్పనిసరిగా కూటమి విజయం సాధిస్తుంది.
సార్, ప్రస్తుతం పింఛన్ల వైపు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాజకీయం జరుగుతుంది. దీనికి janasena పార్టీ స్టాండ్ ఏంటి సార్?
janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా ఫస్ట్ నుంచి కూడా చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏదైతే ఈ వాలంటరీ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థను అన్ని రకాలుగా కూడా కంటిన్యూ చేస్తాం. ఇంకా వాళ్ళకి మెరుగైనటువంటి శాలరీస్ విషయంలో కానివ్వండి, వాళ్ళకి మెరుగైనగా ఏ విధంగా చేయగలుగుతామో వాలంటీర్స్ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా వాళ్ళు చేస్తున్న రోజున ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఇది ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయానికి మాకు సంబంధం ఉంటుంది జనరల్గా.
ఇది అంటే పూర్తిగా తీసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలే కాదు, ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలతో పాటు కూటమి గెలుపు కూడా పవన్ కళ్యాణ్ భుజస్కంధాలపై ఉంది. ఖచ్చితంగా janasena పార్టీ గెలుపులో కీలక భూమిక పోషిస్తుంది. దానికోసం ఉభయ గోదావరి జిల్లా ప్రా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం తప్పితే దీంట్లో పెద్దగా ప్రాధాన్యత ఏం లేదు. పింఛన్లకు సంబంధించి ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాలు తప్పితే ఎక్కడా కూడా టీడీపీ కానీ janasena, bjp ఈ వ్యవస్థను ఎక్కడ కూడా తప్పుపట్టడం లేదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా కూటమి విజయకేతనం ఎగురేస్తుందని kothapalli subbarayudu గారు చెప్తున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.